హలో అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే మార్నింగ్ లేచి ముగ్గేస్తున్నా, ఎందుకంటే దీపావళి కదా, సో దీపాల ముగ్గు అయితే వేస్తున్నా. ఈ వీడియో మీరు మార్నింగ్ చూసినట్టయితే అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ హ్యాపీ దీపావళి అండ్ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఇక కొంచెం లేటుగా లేచిన, అందుకే దబా దబా ముగ్గు అయితే వేస్తున్నా. నా ముగ్గు ఎట్లుందో కామెంట్ చేసుడు అయితే అస్సలు మర్చిపోకుర్రి. అండ్ వీడియో అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే అమ్మోళ్ళింట్లో కేదారేశ్వర వ్రతం అయితే చేస్తాండ్రు. సో ఆ పూజ ఎట్లా చేస్తాండ్రో నేను మీకు చూపిస్తా. అండ్ మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
అమ్మయ్య,
ముగ్గు అయితే వేసుడు కంప్లీట్ అయింది. మరి ముగ్గు ఎట్లుంది, బాగుందా? నేను ఒక్కదాన్నే వేసిన ముగ్గు మొత్తం ఫటాఫట్ వేసేసిన, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అంతే, మొత్తం కంప్లీట్ చేసేసిన ముగ్గుని. అగో మా పిల్లలు దారి పట్టారు కదా, ఎక్కడికి అనుకుంటారా? షాపింగ్కు, దీపావళి షాపింగ్. దీపావళికి ఏం షాపింగ్ ఉంటుంది అనుకుంటారా? బట్టలు కాదుల్లా, ఈ కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, వత్తులు, బెల్లం ఉంటాయి కదా, అవి అయితే షాపింగ్ చేయడానికి పోతారు. కొబ్బరికాయలు ఏమో కానీ మా వాళ్ళు ముందుగాల ముందుగాల చాక్లెట్లు అయితే డబ్బాలు వేసుకుంటారు సేఫ్గా.
బాగానే వేసారు కదా చాక్లెట్లు. ఎటు తీసుకుపోతావు? అటు అద్దు.
అబ్బో మా చిట్టుతల్లి పెద్ద పెద్ద చాక్లెట్లే పట్టుకొచ్చింది. దీపావళి సామాన్ ఏమో కానీ చాక్లెట్ల సామానే ఎక్కువ ఉన్నది ఇంట్లో.
ఇంటికి పోయినాక నీకు ఒకటి చెల్లెకు.
అమ్మోళ్ళ ఇంటి దగ్గర కొత్తది సూపర్ మార్కెట్ అయింది. ఏం కావాలన్నా టిక్కుమని పోయి టక్కుమని తెచ్చుకోవచ్చు. ఇక చూసిర్రా, ఇదే అన్నట్టు సూపర్ మార్కెట్, అన్ని దొరుకుతాయి. అచ్చుడే ఆలస్యం, ఇంకా డోర్ కూడా ఓపెన్ చేయలేదు, లోపలికి కూడా పోలే. చాక్లెట్ బాక్స్ ఓపెన్ చెయ్యనే చేసిండు. కానీ చాక్లెట్లు చూడ గమ్మత్తున్నాయి, ఇక తింటే కూడా మస్తున్నాయి అనుకోరి. మా పిల్లలకి ఏం తెచ్చినా సరే సమానంగా పంచుకుంటారు. రిషాన్ లడ్డు లెక్క నోట్లో వేసిండు కానీ చిట్టి తల్లి ఓపెన్ చేసి మరీ చూపెడతాంది. నా తర్వాత వీడియోలు మా చిట్టి తల్లే చేస్తుందట. మొత్తం ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి చూపెడతాంది. మమ్మీ నన్నుది, మమ్మీ నన్నుది అంటుంది. నన్ను అబ్జర్వ్ చేస్తాంది అనమాట. నన్ను చూసి ఆమె కూడా నేర్చుకుంటాంది వీడియోలు తీసుడు. ఒక చాక్లెట్ బాక్స్ అయిపోయింది, ఇక నెక్స్ట్ది ట్రై చేస్తారు.
ఎన్ని తింటావు రిషాన్? ఎన్ని తిన్నావు ఇప్పటికి? వన్ తిన్నావు, మళ్ళీ ఒకటి ఓపెన్ చేస్తావా? PRAY. Very good. దా, మామిడాకులు లేపో ఇక్కడ. మామిడాకులు లేపో. తీసుకురా, ఇక్కడ తీసుకురా, ఇటు తీసుకురా, మొత్తం తీసుకురా. మామిడాకులు మొత్తం తీసుకురా, మొత్తం తీసుకురా. ఇదే ఇటు తీసుకురా, మొత్తం తీసుకురా. దా, హెల్ప్ చేస్తాను చిట్టాలు. ఇక్కడ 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 కూర్చో. దా, ఇక్కడ కూర్చో.
కట్ చేద్దావా?
లోపలికి కడి కొంచెం, లోపలికి లోపలికి. వెరీ గుడ్. అక్కడ కడి. నీకు కడి చేస్తలేదు అద్దు.
ఇక్కడ కాదు, ఇక్కడ కట్ చేయాలి.
G O go.
ఇక దీపావళి వచ్చిందంటే చాలు అందరు ఇల్లు దులుపుడు, కడుగుడు, సున్నాలు వేయించుకునేటోళ్ళు సున్నాలు వేయించుకుంటారు, గుమ్మాలకు తోరణాలు, బంతి పూల దండలు కట్టుకుంటారు. అమ్మోళ్ళకు నోములు ఉన్నాయి అన్నట్టు. సో ఆ నోము పందిరి ఉంటుంది కదా, ఆ పందిరికి పూల దండలు వేస్తారనమాట. అండ్ గుమ్మాల కోసం పూలైతే గుచ్చుతాన్నాం, బంతి పూలు. ఇది అమ్మోళ్ళ ఇల్లు మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్కి అయితే కట్టినాం.
ఏం చేస్తాను రిషాన్?
చెప్పు. అత్తులు పెడతానా?
దీపాలు చేస్తానవా?
దీపాలు అత్తులు పెడతానా?
పని చేస్తానవా నేను?
నువ్వు వీడియో తీసిన నీళ్ళు పోతే ఎలాగటి టీవీలో కూడా చూపెట్టింది నాకు. తెచ్చుకున్నారా మీరు?
తెచ్చిన. ఆర్డర్ పెట్టి ఏ 400 150 కారు.
400 కదా? 150 కాడా?
రిషాన్ బాగా హెల్ప్ చేస్తాడు పాపం. అన్ని దీపాంతలల్లో వత్తులు వేసిండు, నాకు పని తక్కువ చేసిండు మొత్తానికైతే.
ఇవన్నీ నువ్వే పెట్టినావా మొత్తం?
ఒక్కటి పెట్టలే కదా,
అయ్యో ఇంకోటి మిస్ అయిందా అనే పెట్టు.
ఒకటి మిస్ అయింది.
ఇంకోటి మిస్ అయిందా?
ఈవినింగ్ అయింది. రిషాన్ ప్రిపేర్ చేసిన దీపాంతలు అయితే వెలుగుతున్నాయి. పిల్లలిద్దరు రెడీ అయినరు బాంబులు పట్టుకొని. మా చిట్టలు అయితే పెద్ద సంచే పట్టింది, బాంబుల సంచి. ఇక పేల్ద్దామనే ఇక్కడ బాంబు వెళ్తే అక్కడ కురుకుతాంది, ఇంకా బాంబుల సంచి పట్టుకుంది. దీపాల ముగ్గేసినాం దీపాలు పెట్టడానికి. ముగ్గు ఎట్లుందో కామెంట్ చేయండి. నేను ముగ్గులో దీపం పెట్టేస్తా.
మస్తు పోసింది.
మా వాళ్ళు కూడా కాసేపు చిన్నపిల్లల్లాగా మారిపోయిండ్రు. కాకర వత్తులు కాల్చిర్రు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు వేల్చిర్రు.
సరు
సరదాగా కాసేపు దీపావళిని ఎంజాయ్ చేసిర్రు వాళ్ళు కూడా. అమ్మ వాళ్ళ ఇంటికి లైట్లు వేసినాం, ఫుల్గా వేసినాం అనమాట. బాగుంది కదా, లైట్లు వేసేసరికి మంచిగా మెరుస్తుంది. చిటితల్లి అయితే మస్తు భయపడుతుంది బాంబులు అంటే. కనీసం క్రాకర్స్ పట్టుకోమంటే కూడా పట్టుకుంటలేడు రిషాన్.
ఫోటో తీయన్న మళ్ళా.
నేనే కాల్స్తుంటే వాడు నా చేతులు పట్టుకున్నాడు అంతే. జోక్ ఏంటంటే నాకే మస్తు భయం బాంబులు వేల్చడం అంటే. ఆ చిచ్చుబుడ్డినే ఎట్లెట్లనో దూరం దూరంగా వేల్చుతుంటా. క్రాకర్స్ అయితే ఓకే, కానీ బాంబులు కూడా ఈ ఏజ్కి వచ్చిన తర్వాత కూడా నాకు బాంబులు వేలవడం అంటే భయం. ఎంతమందికి ఇంకా కూడా బాంబులు వేల్చడం అంటే భయమో కామెంట్ చేయండి. ఈ మధ్య పండుగలన్నీ రెండు రెండు రోజులు వస్తున్నాయి. ముందు రోజు దీపావళి, తర్వాత నెక్స్ట్ డే నోముకునే వాళ్ళు నోముకున్నారనమాట. సో నెక్స్ట్ డే మాకు నోములు. తెల్లారు లేవ్వంగానే మామ ముగ్గులు వరిసింది వాకిట్లా. మంచిగా ఉన్నాయి కదా, భలే ముద్దుగుంటే మా అమ్మ వేసే ముగ్గులు. ఇక నేను కూడా వేయాలి కదా కలర్లు వేసి. సో కలర్లు వేసి మంచి ముగ్గు అయితే వేసిన. ఇది ఇంటి పక్క ఆంటీ వాళ్ళకి వేసి ఇచ్చిన, ఆంటీ ఏమో కలర్లు వేసుకుంది, మంచిగా వచ్చింది కదా ముగ్గు. మరి మా ఇంటి ముందట కూడా వేయాలి కదా ముగ్గు, వేయకుంటే మా అమ్మ ఊకోదు కదా. అందుకనే 3 దీపాల ముగ్గు అయితే వేసిన. ఇక ముగ్గు వేయగానే మా అమ్మ కళ్ళు చల్లబడ్డాయి, దండి సంబరం అయింది. ఏ పండుగ వచ్చినా సరే ఇంటి ముందట ముగ్గు వేయాలి, కలర్లు వేయాలి అంతే. ఇక ముగ్గు అయితే అయింది కానీ దెబ్బ దెబ్బ వర్షం రానే పట్టే చిన్న చిన్న చినుకులు పడతా అన్నాయి.
అయ్యో అనిపించింది. కానీ జోక్ ఏంటంటే ఈ ముగ్గు నైట్ వరకు ఇట్లనే ఉంది, ఇంత వర్షం కొట్టినా కూడా. నిన్ననే వేసినాం కదనే కలర్లు అమ్మ అంటే, లేదు ఇయ్యాల నోముకుంటున్నాం కదా ఇయ్యాల కూడా ఇయ్యాలన్నది. సో మొత్తానికైతే ఫైనల్గా ముగ్గు అయితే ఇది. ఎట్లుందో కామెంట్ చేసేయరు.
అమ్మ వాళ్ళకి కేదారేశ్వర వ్రతం నోములు ఉన్నాయన్నమాట. అందుకే ఈ ప్రిపరేషన్ అంతా, భోజనాలు పెడతారు. అమ్మ నోములకి ఏమేమి కావాలో అన్ని రెడీ చేస్తుంది, చూద్దాం మనం కూడా.
ఇవి నోము దండలు, పోకలు, ఖర్జూర పళ్ళు, దారబెండ, నువ్వు డిఫరెంట్ ఉంది.
నోము పందిరి అన్నట్టు ఇది, పందిరి రెడీ అయింది.
ప్రతి సంవత్సరం ఇట్లనే పందిరేసి, తంగేడు కొయ్యలతోని పందిరేసి, తంగేడాకులతోని పైన ఆకులు, పాల పొరకలు ఎక్కేసి మంచి పూలతోని డెకరేట్ చేస్తారు అన్నట్టు పందిర్ని.
పాల పొరక లెక్కేసి,
ఆ పందిర్లో దేవుణ్ణి పెడతారు. ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. మా పూజ అయితే ఇట్లా అమ్మ వాళ్ళ పూజ. కుండ, ఈ కుండలు ఏమేమి ఉంటాయి?
మర్రి ఊడలు, మర్రి ఆకులు, పసుపు, కుంకుమ, నోము, పోకలు, ఖర్జూర పండ్లు, కుడుక, పసుపు, కుంకుమ, నోము దండలు ఇవన్నీ ఉంటాయి.
దండలు, పోకలు, ఖర్జూర పళ్ళు, నోము దండలు, అదే దేవుడు అన్నట్టు ఇక.
దేవుడిదే.
దేవుడు అంటే ఫోటో ఏం లేదు, అదే దేవుడు, దాన్నే దేవుని లెక్క కొలుస్తారు అన్నట్టు. ఈ ముగ్గేసింది ఇక్కడ, ముగ్గేసి ఇది కొత్త చాట కంపల్సరీ తెచ్చుకుంటారు.
ఈ కుడకతోని 5
ఇవేమో మర్రి ఊడలు.
ఇది పసుపు కలర్ జాకెట్ ముక్క అనుకున్నారు, కాదు, తెల్ల జాకెట్ ముక్కనే తీసుకొచ్చి ఆవు పాలు, గంగ నీళ్ళు, పసుపు అన్ని మిక్స్ చేసి ఆ మిక్స్ చేసిన లిక్విడ్లో ఈ వైట్ కలర్ జాకెట్ ముక్క కలుపుతారనమాట. కలిపితే ఇట్లా అయింది. దీన్ని చాట్ల పరిచి ఇంతకుముందు వేసిన పందిరి ఉంది కదా, ఆ పందిరి మీద పెడతారు. ఇగో చూసిర్రా, ఇట్లనే చాటను పందిరి మీద పెడతారు. మా అమ్మ ప్రతి సంవత్సరం ఇట్లనే పందిరిని, కుండను మంచిగా డెకరేట్ చేస్తుంది. అసలు దేవుడే కుండ, సో కుండను లోపల పెట్టి గొలుసుడు.
మంచిగా ఉన్నాయి.
ఇట్లాగ వత్తులు ఎక్కాలి. కుడక, పసుపు, కుంకుమ ఇవి కొలిసి ఇస్తార్లో పోయాలి. రేపు పొద్దుగాల మళ్ళీ కొలవాలి. కొలిపితే కొన్ని ఎక్కువ వస్తాయి. అవి బెల్లం వేసి ప్రసాదం వండాలి. ప్రసాదం వండి దేవుణ్ణి ఎత్తుకోవాలి.
ఆహా, దేవుణ్ణి ఎత్తుకుండు అంటే అట్లా అన్నట్టు.
ప్రసాదం వండుకొని దేవుణ్ణి ఎత్తుకోవాలి.
పాత కుండనా ఇది?
ఇది పాత కుండ, నిరుడిది.
నిరుడుదంటే పోయిన లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ది.
పోయిన సంవత్సరం
అలా దండలన్నీ తీసి
కొత్త కుండలో వేసుడు.
మళ్ళా నెక్స్ట్ కొత్త కుండలో వేసుడు. అట్లా ప్రతి సంవత్సరం పాత కుండలో తీసి కొత్త కుండలో వేసుడు, పాలతోని కడిగి.
పాల కుండ.
నోము దగ్గర అంతా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో దేవునికి కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత నోమైతే స్టార్ట్ చేస్తారు.
డ్యాన్స్ చేస్తానవారా?
నేను కూడా రెడీ అయిపోయినా నోములకి. నోము దగ్గర పందిరి కింద ఒక ఇస్తారాకును మన చేతులతోని కుట్టుకొని కుడకతోని 5 సార్ల బియ్యం కొలిసి ఆ ఇస్తార్లో పోస్తారు. మళ్ళా తెల్లారి అదే ఇస్తార్ల బియ్యాన్ని అదే కుడకతోని కొలుస్తారు. ఖచ్చితంగా కొన్నన్న బియ్యం ఎక్కువ వస్తాయి అన్నట్టు. అదే మనకు నోము ఫలితం. ఈ నోములకు స్పెషల్ వంటకం ఏంటంటే బెల్లప్పాలు ఖచ్చితంగా చేస్తారనమాట. మస్తు ఉంటాయి టేస్ట్ కూడా. అండ్ మనం ఏమేమైతే వంటకాలు వండినామో అవన్నీ కూడా అక్కడ పెట్టి మొక్కాలే.
నోము అయిపోయిన తర్వాత
ఆ పళ్ళని ఆ దంపతులు ఇద్దరు కూడా తిని ఒక్క పొద్దు ఇడుస్తారు అన్నట్టు. మా చిన్నప్పుడు మేము చదువుకునే బుక్కులన్నీ కూడా నోము దగ్గర పెట్టి మస్తు మొక్కేటోళ్ళం. అవన్నీ కూడా స్వీట్ మెమరీస్ అన్నమాట. మా చిట్టి తల్లి చిట్టి చిట్టి పాదాలకు పసుపు రాస్తాన్న. పాపం ఆమె ఏం పెట్టినా ఏమనది. పూజ జరిగేటప్పుడు నేను అసలు వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే వ్రతకల్పం నేనే చదివినా కాబట్టి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు చల్లి నమస్కారం చేసుకోవాలి. పూజ అయిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? భోజనాలు. తీయ తీయటి అప్పాలు, పప్పు చారు, ఆలుగడ్డ వంకాయ. అన్నిట్లేమో కానీ నేను భోజనం విషయంలోనైతే ముందు ఉంటా, ఎందుకంటే తిండి తింటేనే శాతనైతుంది ఇవాళ రేపు, లేకపోతే అస్సలు శాతనైతలేదు. ఇప్పటి తిండి అట్లున్నది, ఏమంటారు? అందరికేమో కానీ నా ప్లేట్ అయితే నేను ముందుగా రెడీ చేసుకుంటాను తినడానికి. అవును కానీ అడుగుడే మర్చిపోయినా, మా వాళ్ళ నోములు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు నోముకుంటారు. మా వాళ్ళు అయితే ఇట్లా నోముకుంటారు ప్రతి ఏడాది. ఇప్పుడు నా వంతిగా <laughs> అప్పాలైతే ఫస్టే తింటా నేను, అంత ఇష్టం నాకు అప్పాలంటే. ఎంతమందికి నోము అప్పాలంటే ఇష్టం ఒక కామెంట్ చేయర్రి.
బాంబులు వెళ్తావు రిషాన్?
చిచ్చుబుడ్డి పెడతా.
చిచ్చుబుడ్డి పెడతా.
నోములు అయిపోయినాయి ఇక ధూమ్ ధామ్. ఇప్పటిదాకా కష్టపడ్డ అలసట అంతా పోతుంది బాంబులు వేల్చుడుతోనే.
రిషాన్ దూరం, అటు అటు తీయాలో ఇటు తీయాలో అర్థం అవుతలేదు. ఏమైంది నీ బాంబు? నీ తుస్సు బాంబు అవుతుంది. రిషాన్ జరుగు. తీస్తానా? ఇట్లా తిప్పరు. అగో ఆంటీ చిచ్చుబుడ్డి పెడతాను. దూరం.
మా పక్క అంకుల్ మంచి కూసొని బాంబులు పేల్తాండు.
ముగ్గురు. ఇది ఎట్లా పెట్టు? అయ్యవ్వ, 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 ఘోరంగా వెళ్ళి. అగ్గో, మాకెళ్ళి ఇసురుతారు.
ఎవరైతే మా వీడియోను పూర్తిగా చూసారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మళ్ళీ కార్తీక దీపాల వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.